ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు కూడా కాలేదు. అప్పుడే విభేదాలు మొదలయ్యాయా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఇప్పటికే tdp నేతలు పలు సందర్భాల్లో హద్దు మీరి చంద్రబాబు ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చిన ఘటనలు ఇటీవలనే వెలుగులో చూశాయి. అయితే తాజాగా ఏపీ సీఎంఓలో మరో వివాదాస్పద ఘటన చోటు చేసుకున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. హిందూపురం ఎమ్మెల్యే నందమూరి balakrishnaను హోంమంత్రి vangalapudi anitha లెక్క చేయట్లేదట. అసలు ఆయన స్వయంగా ఫోన్ చేసిన సమస్యకు పరిష్కారం లభించలేదా? అన్యాయాన్ని ఎదిరిస్తే ఇలా చేయడం తప్పు కదా అని చెబితే మంత్రి నొచ్చుకున్నారా అంటే 2-3 రోజులుగా జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే అదే అక్షరాల నిజమని అనిపిస్తుంది. ఇటీవల అన్నవరంలో వన్ అనే రెస్టారెంట్ లోకి వెళ్లిన హోంమంత్రి అనిత అనుచరులు tdp నేతలు ఇటీవల వెళ్లారు. పోయిన వాళ్ళు ఏం చెయ్యాలి? ఏదో ఒకటి ఆర్డర్ చేసి తినాలి. కానీ ఫుడ్ ఆర్డర్ ఇవ్వకుండా అక్కడే గంటల తరబడి కూర్చున్నారు. ఏం కావాలి సార్ అని అడిగితే ఆర్డర్ ఇవ్వకపోగా తొలుత వేటర్లను బెదిరించి నానా రచ్చ చేశారు. ఇక హోటల్ యజమాని రంగంలోకి దిగి పీక్ టైంలో ఆర్డర్ ఇవ్వకపోగా గంటల తరబడి కూర్చుంటే నష్టపోతామని చెప్పగా ఇక రెచ్చిపోయిన అవతలి వ్యక్తులు మేనేజర్ సిబ్బందితో ఘర్షణకు దిగారు. అడ్డొచ్చిన వాళ్లను చితక బాదేశారు. ఇదంతా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. హోటల్ యజమాని బాలయ్యకు బాగా తెలిసిన కావాల్సిన వ్యక్తి కావడంతో ఎమ్మెల్యేకు ఫోన్ చేసి ఫిర్యాదు చేశారు. దీంతో ఇక balakrishna నేరుగా హోంమంత్రికే ఫోన్ చేశారట. బాలయ్య నుంచి ఫోన్ రాగానే ఏం జరిగిందో అని లిఫ్ట్ చేసిన అనిత విషయం అంతా విని అలాగే సార్ మాట్లాడతానని చెప్పి మిన్నకుండా పోయారట. ఇదంతా జరిగిన తర్వాత కూడా అదే హోటల్కు వెళ్లి మరింత రెచ్చిపోయారట. దీంతో హోటల్ యజమాని నుంచి మళ్లీ బాలయ్యకు ఫోన్ వచ్చిందట. నేను చెప్పినా మళ్లీ గొడవలు ఏంటి, అసలు నా మాట లెక్క చేయకపోవడం ఏంటి అని తీవ్ర ఆగ్రహానికి లోనైన ఆయన ఇక నేరుగా సీఎంఓకి కాల్ చేశారట. ఈ గొడవ సద్దునీగలేదట. మంత్రి సొంత నియోజకవర్గంలో అయితే పట్టపగలే ఎన్నో ఘటనలు జరిగాయి. ఇప్పుడు ఈ బాలయ్య ఫిర్యాదు వ్యవహారం బయటికి వచ్చింది. సీఎంఓలో ఉన్న ఈ పంచాయతీకి 1-2 రోజుల్లో పరిష్కారం దొరికే అవకాశం ఉన్నట్లు తెలిసింది. అయినా అనిత సొంత మనుషుల మీద కేసులు పెట్టడం, పోనీ కేసులు నమోదు చేసినా నిలబడతాయా అన్నది ఆలోచించాల్సిన విషయమే అని సొంత పార్టీ నేతలే చెప్తున్న పరిస్థితి. సీఎంఓలో ఏం జరుగుతుందో చూడాలి మరి.